ముంబై అలాగే కోల్కతా జట్ల మధ్య సోమవారం జరిగిన మ్యాచ్లో కోల్కతా జట్టు చిత్తుగా ఓడిపోయింది. 8 వికెట్ల తేడాతో ముంబై ఇండియన్స్ జట్టు భారీ విజయాన్ని నమోదు చేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే మొదటగా 3 మ్యాచ్లు ఆడిన ముంబై జట్టు 2 మ్యాచ్ల్లో పూర్తిగా విఫలమైంది. కానీ సొంత హోమ్ గ్రౌండ్లో మాత్రం ముంబై జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇక మ్యాచ్ అనంతరం హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు గెలుపు ఎంత సంతృప్తినిచ్చిందో మాటల్లో చెప్పలేం. ఈరోజు మా ఆటగాళ్లలో హ్యాపీనెస్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకనంటే ఈ టోర్నమెంట్ని మేము ఓటమితోనే ప్రారంభించాం. ఓటమితో ప్రారంభించి ఆ ఓటమి కొనసాగితే ప్రెషర్ ఎక్కువగా ఉంటుంటుంది. అయితే మేము ఈ విజయంతో ఆ ప్రెషర్ని కాస్త కొంచెం పక్కకు పెట్టాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సీనియర్ ఆటగాళ్ల కన్నా కూడా ఓ యువ ఆటగాడిని సెలెక్ట్ చేయడం చాలా కష్టం. ఎందుకనంటే అత్యద్భుతమైన టాలెంట్ అంతా కూడా యువ ఆటగాళ్లలోనే ఉంటుంది. అయితే ఇక అశ్విని కుమార్ని కానీ విఘ్నేష్ పుత్తూర్ని కానీ మా జట్టుకు సంబంధించిన ఫ్రాంచైజీ యాజమాన్యం ఎక్కడి నుంచి పట్టారో తెలియదు, కానీ ఒక్కొక్కళ్ళు ఇరగదీసి ఆడుతున్నారు. అయితే అశ్విన్ కుమార్ గురించి నేను మీకు చాలా విషయాలు చెప్పాలి. అతను ప్రాక్టీస్లో కేవలం 2 రోజులు మాత్రమే మాతో ప్రాక్టీస్ చేశాడు. కానీ ప్రాక్టీస్ సెషన్స్లో మా అందరి మైండ్ బ్లాక్ చేసేసాడు. అంత అద్భుతంగా ఆడాడనమాట. మేము ఇక మాట్లాడే అవకాశమే లేకుండా మా నోటిని జిప్పుతో మూసేసుకున్నాము. ఇక తను ఎంత గొప్పగా ఆడగలను అనేది తన ప్రాక్టీస్ సెషన్లోనే చూపించాడు. మ్యాచ్ విషయంలోకి వస్తే అశ్విని కుమార్ తీసిన రస్సెల్ వికెట్ అతి కీలకమైనది. అందుకే అక్కడి నుంచి మ్యాచ్ ఇంకాస్త రసవత్తరంగా మారింది. ఆ తర్వాత డీకాక్ క్యాచ్ పట్టుకోవడం అంటే అబ్బా అసలు మామూలు విషయం కాదు. ఒక ఫాస్ట్ బౌలర్ జంప్ చేసి అంత అద్భుతంగా క్యాచ్ పట్టడం అంటే అది నెక్స్ట్ లెవెల్ టాలెంట్ అని చెప్పాలి. కాకపోతే తను మాత్రమే కాకుండా జట్టుగా కూడా మేము చాలా కృషి చేశాము. ఈ గెలుపు జట్టులో ఉన్న సభ్యులందరిది. ఇక మా విషయంలోకి వచ్చినట్టయితే అంటే ముంబై ఇండియన్స్ జట్టు విషయంలోకి వచ్చినట్టయితే సీనియర్ ఆటగాళ్ళు జూనియర్ ఆటగాళ్ల సమ్మేళనం మాకు బాగా కలిసి వచ్చే విషయం. ఈ సీజన్ అనే కాదు, మేము గెలిచిన ప్రతి సీజన్లో కూడా మా వ్యూహం మా పథకం ఇదే. ఇక నేను పర్సనల్గా కూడా బౌలింగ్లో చాలా ఎంజాయ్ చేస్తూ బౌలింగ్ చేశాను. ఈ విజయాలు ఇంకా కొనసాగుతాయంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ మేము రోహిత్ అంటే ఈ అబ్బాయి అశ్విని కుమార్ బరిలోకి దిగే ముందు రోహిత్ నా దగ్గరకు వచ్చి ఒక మాట చెప్పాడు. ఈరోజు ఖచ్చితంగా గెలుపు మనదే, బౌలింగ్ యూనిట్తోనే మనం ఈ గెలుపును సాధిస్తాము అంటూ చాలా డంకా బజాయిచ్చి మరీ చెప్పాడు. బహుశా అశ్విని కుమార్ మీద ఉన్న గట్టి నమ్మకం కావచ్చు అంటూ పేర్కొన్నాడు.